రిషి వాత్సాయన పురుషాంగం యొక్క నిర్మాణాన్ని బట్టి పురుషుల రకాలను వర్గీకరించారు. ఒకటి శశి జాతి కుందేలు పురుష పురుషాంగం పరిమాణం ఆరు అంగుళాలు. రెండు ఎద్దు జాతి పురుష పురుషాంగం పొడవు తొమ్మిది అంగుళాలు. మూడు గుర్రం జాతి పురుష పురుషాంగం పన్నెండు అంగుళాల పరిమాణం. రిషి వాత్సాయన వారి యోని పరిమాణాన్ని బట్టి స్త్రీ రకాలను వర్గీకరించారు. ఒకటి జింక జాతి ఆడ యోని పరిమాణం ఆరు అంగుళాలు. రెండు గుర్రం జాతి స్త్రీ యోని తొమ్మిది అంగుళాల పరిమాణం పరిమాణం. మూడు ఏనుగు జాతి స్త్రీ యోని పన్నెండు అంగుళాల పరిమాణం. మగ పురుషాంగం పెద్దగా మరియు స్త్రీ యోని చిన్నగా ఉంటే ఇద్దరికీ అత్యధిక సంతృప్తి ఉంటుంది మరియు వాత్సాయన దానిని ఉత్తమరతిగా నిర్వచించారు. గుర్రం లేదా ఏనుగు పరిమాణంలో ఉన్న ఆడయోని మగ పురుషాంగం పరిమాణంలో ఉన్న ఎద్దు లేదా గుర్రం ఉత్తమరతిగా పరిగణించబడుతుంది మరియు ఇద్దరు అత్యంత లైంగిక సంతృప్తిని కలిగి ఉంటారు. స్త్రీ యోని జింక వర్గానికి చెందినది మరియు మగ పురుషాంగం కుందేలు వర్గానికి చెందినది, రెండూ ఉత్తమరతిగా పరిగణించబడతాయి. ఏనుగు లేదా గుర్రం వంటి ఆడయోని కుందేలు వంటి మగ పురుషాంగంతో రతి కలిగి ఉండటం అధమరతిగా పరిగణించబడుతుంది. ఇద్దరికీ సంతృప్తి లభించదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.